ప్రముఖ నటుడు నట కిరీటి రాజేంద్రప్రసాద్ గారి కూతురి అకాల అస్తమయం తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న ఇంకొక విషయం ఏంటయా అంటే, రాజేంద్ర ప్రసాద్ గారు తన ముద్దుల కూతురు అయిన గాయత్రికి ఎన్ని కోట్ల విలువ చేసే ఆస్తిని ఇచ్చారో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఒక్కో మెట్టు ఎక్కుతూ 5 దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాలలో నటించి ఓ పక్క స్టార్ హీరోగా, స్టార్ కమేడియన్గా, ఇప్పటికీ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా విభిన్నమైన పాత్రలతో, వయసుకు తగ్గ పాత్రలతో ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. అలాంటి నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. కూతురు పేరు గాయత్రి, కొడుకు పేరు బాలాజీ ప్రసాద్. పిల్లలెవరిని ఇండస్ట్రీ వైపు ప్రోత్సహించకపోయినప్పటికీ ఆయనకి తన ఇద్దరు పిల్లలంటే పంచప్రాణాలు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తన ముద్దుల కూతురు గాయత్రి. గాయత్రి అంటే ఆయనకి తన అమ్మ అని చెప్తూ ఉండేవారట. తన 10 ఏళ్ల వయసులోనే తల్లిని కోల్పోవడంతో పెళ్ళైన తర్వాత తన కూతురు పుట్టడంతో తన కూతురులోనే అమ్మని చూసుకుంటూ మళ్ళీ మా అమ్మ నా దగ్గరికి కూతురుగా తిరిగి వచ్చేసింది అంటూ ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకున్నారు. అయితే కూతురు పెళ్లి వయసు వచ్చేసరికి తాను ప్రేమించిన క్లాస్మేట్ శ్రీధర్ని పెళ్లి చేసుకోవడం, ప్రేమ వివాహం చేసుకుంది అని ఒకానొక సందర్భంలో ఆయనకి తన కూతురుపై కోపం ఉన్నప్పటికీ మనవరాలు పుట్టడంతో అన్నీ మర్చిపోయి తన కూతురుని, అల్లుడిని, మనవరాల్ని తన ఇంటి ఎదురుగా ఇంట్లోనే ఉంచి ఎంతో అపురూపంగా చూసుకునేవారు. అలాంటి మన రాజేంద్రప్రసాద్ గారు ఆయన కూతురికి ఎన్ని కోట్ల విలువ చేసే ఆస్తిని ఇచ్చారో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. నటుడిగా రాణిస్తూ ఆర్థికంగా బాగా నిలదొక్కుంటున్న రోజుల్లోనే ఆయన సొంత ఊరు అయిన విజయవాడలో తన ముద్దుల కూతురు పేరు మీద గాయత్రి కాంప్లెక్స్ అంటూ ఓ కమర్షియల్ కాంప్లెక్సే ఉంది. అంతేకాదు, హైదరాబాద్ లో కూడా ఎన్నో కోట్ల విలువ చేసే ఆస్తులు కూతురు పేరు మీద, ముఖ్యంగా తన ఇంటి ఎదురుగానే 3 కోట్ల విలువ చేసే విల్లాను కొని ఆ విల్లాలో తన కూతురిని, అల్లుడిని, మనవరాన్ని ఉంచాడు. అలా కూతురి కోసమని కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తులను కూడబెట్టి కూతురికి ఇవ్వడం మాత్రమే కాదు, ఎన్నో లక్షల విలువ చేసే బంగారాన్ని మరియు అతి విలువైన వస్తువులను కూడా ఇవ్వడం జరిగింది. అలా రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతురికి కొన్ని కోట్ల విలువ చేసే ఆస్తిని ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ అల్లారు ముద్దుగా ఎంతో ప్రాణంగా పెంచుకున్న తన కూతురు చిన్న వయసులోనే తన కళ్ళ ముందే అకాలంగా కన్ను మూయడం రాజేంద్ర ప్రసాద్ గారిని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తిన వైనం. మా అమ్మ మళ్ళీ నన్ను వదిలిపెట్టి వెళ్లిపోయింది అంటూ ఆయన బోరు బోరుమని ఏడుస్తున్న తీరు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే రాజేంద్రప్రసాద్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.